జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అరాచకాలు ఇవాళ క్రీడాకారులు కూడా వదలనటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రంజీ జట్టుకి కెప్టెన్గా ఉన్నటువంటి HanumaVihari దాదాపు 10 టెస్టులో, అంతర్జాతీయ టెస్టులో కూడా ఆడినటువంటి వ్యక్తి, రంజీ టీంకి కెప్టెన్గా ఉన్నటువంటి వ్యక్తి, ఇవాళ ఈ ప్రభుత్వ అరాచకాలు భరించలేక రాజీనామా చేస్తున్నానని చెప్పి భవిష్యత్తులో కూడా నేను ఆంధ్ర రాష్ట్రం తరపున ఆడనని చెప్పి బహిరంగంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడంటే ఈ సైకో ప్రభుత్వం చివరికి క్రీడాకారులను కూడా వదలట్లేదనే దానికి ఇది ఒక నిదర్శనం. స్వచ్ఛందంగా వాళ్లే ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించినటువంటి సందర్భం లేదు. ఇవాళ వాళ్ళల్లో వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్తో పైకొచ్చినటువంటి వ్యక్తుల మీద కూడా స్వార్థ రాజకీయాల కోసం, ఒక నాయకుడి కోసం, ఒక నాయకుడి కుమారుడి కోసం, ఒక బంగారు భవిష్యత్తుగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరువు నిలబెట్టే వ్యక్తిగా HanumaVihari లాంటి ఒక ఉత్తమమైనటువంటి క్రీడాకారుడిని ఇవాళ బలి తీసుకున్నారంటే నిజంగా ఇది చాలా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ అతని పైన మళ్ళీ వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి అతను ఒక తిరుగుబోతు, తాగుబోతు, గంజాయి వాడతాడు, ఈ రకంగా ప్రెస్ మీట్లు పెట్టించి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులతో మాట్లాడిస్తూ ఉన్నారంటే ఎంత దురదృష్టం. మీరు క్రీడల్ని ప్రోత్సహించరు, ఆంధ్ర రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించరు. స్టేడియంస్ అన్నీ ఆక్రమించుకున్నారు, స్టేడియంలన్నీ కూడా ప్రైవేట్ పరం చేశారు. ఇవాళ ఎక్కడన్నా వెళ్ళి ఆడదామన్నా కూడా ఫీజులు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, క్రీడాకారులు డబ్బులు కట్టుకుని అందులో ప్రాక్టీస్ చేసుకోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితికి వాళ్ళ ప్రైవేట్ సంస్థలకు నువ్వు అప్పచెప్పావు, మీ స్వార్థం కోసం, మీ దోపిడీ కోసం. నిజంగా ఇది క్రీడాశాఖ మంత్రి ఉన్నారు, the great Rojamma గారు, ఆవిడ ఏం మాట్లాడతారో ఆవిడకే తెలీదు. క్రీడాశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమో, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడమో, లోకేష్ గారిని తిట్టడమో తప్ప యువతకి ఈ రాష్ట్రంలో కావాల్సినటువంటి క్రీడల్ని ప్రోత్సహించుకోవడానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు పట్టించుకోరు.
ఇవాళ ఇదే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎంతోమంది పెద్దలు లీడ్ చేసినటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని ఇవాళ విజయసాయి రెడ్డి గారు, వాళ్ళ అల్లుడు శరత్చంద్రారెడ్డి గారు లీడ్ చేస్తూ ఈ రకంగా రాజకీయాల కోసం, మీరు స్వార్థ రాజకీయాల కోసం క్రీడలను కూడా బలిపెడతా ఉన్నారంటే నిజంగా ఇది చాలా చాలా ఈ ఆంధ్ర రాష్ట్రం ఏమైపోతా ఉందా, యువత ఏమైపోతారా అన్నారని చెప్పి ఇవాళ నిజంగా చాలా భయం వేస్తూ ఉంది. 120 కోట్ల పైన డిపాజిట్లు ఉండాల్సినటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉండాల్సినటువంటి నిధులు ఇవాళ కేవలం 20 కోట్లు మాత్రమే మిగిలినాయి అంటే మిగతా డబ్బులు ఏమైనాయి? మీ దోపిడీకి బలైపోయింది. దాదాపు 2019లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి 120 కోట్ల వరకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉండేవి. ఇవాళ బ్యాంక్ ఖాతాలో కేవలం 20 కోట్లు మాత్రమే మిగిలినాయి. ఇదంతా దోపిడీ కాదా? ఇవాళ శాప్లో అవినీతి నిలయంగా మారిందని చెప్పి సాక్షాత్తు శాప్ డైరెక్టర్లే బహిరంగంగా చెప్తా ఉన్నారంటే, శాప్ డైరెక్టర్లే ఇవాళ ఇంత అవినీతిమయమైనటువంటి శాప్లో ఉండడం దండగని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారంటే నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో క్రీడలు బతికున్నాయా? యువతకు అసలు స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ కలిగేలాగా చేస్తూ ఉన్నారా? ఇవాళ గతంలో స్పోర్ట్స్ కోటా కింద నిజంగా కష్టపడిన వాళ్ళకి, వాళ్ళు మెడల్స్ తెచ్చిన వాళ్ళకి ప్రోత్సహించడానికి ఉన్నటువంటి ఏదైతే స్పోర్ట్స్ కోటాని డబ్బులు తీసుకుని, లంచాలు తీసుకుని సర్టిఫికెట్లు అమ్ముకున్నారంటే ఇది చాలా చాలా దురదృష్టకరం. అట్లాగే ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర అని పెట్టి 120 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి పనికిరాని కిట్లు పెట్టి, పనికిరాని ఆట వస్తువులు ఇచ్చి ఇవాళ రాష్ట్రం అంతా నిరుపయోగంగా చేసి ప్రజాధనాన్ని నేలపాలు బూడిదపాలు చేసినటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏమన్నా దానివల్ల ఉపయోగం ఉందా? ఒక్క క్రీడాకారుడన్నా మీరు దాని నుంచి బయటకు వచ్చారా? 120 కోట్ల రూపాయలు దోచుకోవడానికి మీరు పనికిరాని ఆట వస్తువులు ఇచ్చి కమిషన్లు కొట్టుకోవడం కోసం చేసినటువంటి కార్యక్రమం. మరి గతంలో అనేక మంది క్రీడాకారుల్ని మరి ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ పిలిచి ప్రోత్సహించి వాళ్ళకి కొంత నగదు బహుమతి, కొంత భూమి కూడా ఇచ్చి ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి పవర్ లిఫ్టింగ్లో నేషనల్ లెవెల్స్లో ఆడిన వాళ్ళకి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడిన వాళ్ళకి మరి పెద్ద ఎత్తున ఆ రోజున మేము సపోర్ట్ చేయడం జరిగేది. కానీ ఈ ప్రభుత్వంలో శూన్యం. ఇవాళ ఒక్కసారి మనం గతంలో జరిగినటువంటి చరిత్ర చూసుకున్నట్టయితే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అనేక నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్కి వేదికగా మార్చారు. ఎల్బీ స్టేడియం కానీ, అక్కడ నిర్మాణం జరిగినటువంటి గచ్చిబౌలి స్టేడియంస్ కానీ, అక్కడ జరిగినటువంటి ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ, ఒలింపిక్ గేమ్స్ కానీ, ఇలాంటి అనేక క్రీడలకి మనం కేంద్రంగా చేసుకోగలిగితే ఆ రోజున జాతీయ అంతర్జాతీయ ఫోకస్ మన రాష్ట్రం వైపు వస్తుంది. తద్వారా అనేక రకాలుగా మనం కూడా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, క్రీడాకారులు తయారవుతారు, జాతీయ అంతర్జాతీయలో మన ఉనికిని నిలబెడతారని చెప్పి ఆ రకంగా ప్రోత్సహిస్తే ఇవాళ మీరు ఏం చేశారు ఆంధ్ర రాష్ట్రంలో? గతంలో మేము ఖేలో ఇండియా నుంచి డబ్బులు తీసుకొచ్చాం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఖేలో ఇండియా డబ్బులు స్టేడియంల నిర్మాణం కోసం పెద్ద ఎత్తున నిధులు ఇప్పించడం జరిగింది. మంగళగిరిలో దాదాపు 24 ఎకరాల భూమిలో క్రికెట్ మైదానం నిర్మాణానికి దాదాపు పనులన్నీ పూర్తయినాయి. గుంటూరులో నాగార్జున యూనివర్సిటీలో సింథటిక్ ట్రాక్, అలాగే లైటింగ్ కూడా, లైట్స్, హైమాక్స్ లైట్స్ పెట్టించి అద్భుతంగా ఆ రోజున అవన్నీ కూడా నిర్మాణం చేశాం. ఇవాళ కర్ణం మల్లేశ్వరి కానీ, పుల్లెల గోపీచంద్, కోనేరు హంపి, పివి సింధు లాంటి అనేక మంది ఉత్తమమైనటువంటి క్రీడాకారుల్ని మనం ఆ రోజున మన ఆంధ్ర రాష్ట్రం తరపున గుర్తింపు తీసుకురాగలిగాం.
మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున 2003లో పుల్లల గోపిచంద్కి 5 ఎకరాలు అకాడమీ కోసం ఇస్తే అనేక మంది జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారై చివరికి పివి సింధు కూడా ఒలింపిక్ మెడల్, భారతదేశంలో మొట్టమొదటిసారి ఒలింపిక్ మెడల్ తీసుకొచ్చినటువంటి ఘనత మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పివి సింధుకు దక్కిందంటే ఆ రకంగా క్రీడలను ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? ఇలా టాలెంట్ ఉన్న వాళ్ళని తొక్కేస్తూ ఉన్నారు, బలైపోతూ ఉన్నారు. గతంలో చూసాం, మిస్బా అనే ఒక మైనార్టీ సోదరి, ఆ ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి 10th class చదువుకున్నటువంటి విద్యార్థి చాలా ఉత్సాహంగా క్లాస్ ఫస్ట్ వస్తుందని చెప్పి టీసీ ఇప్పించి బయటికి పంపించేస్తే మీ వైసీపీ నాయకుల కోసం ఆ అమ్మాయి మరి ఆ పసిబిడ్డ ఆత్మహత్య చేసుకుంది. ఈరోజు మరి HanumaVihari ఒక ఉత్తమమైనటువంటి క్రీడాకారుడిగా అంతర్జాతీయ స్థాయిలో మనకి ఖ్యాతిని నిలబెడటానికి వచ్చినటువంటి వ్యక్తిని మీరు ఈరోజు ఇంత అవమానించి, భయపెట్టి, బెదిరించి మీరు చేసినటువంటి అవమానాన్ని తట్టుకోలేక ఇవాళ ఇంకా ఆంధ్ర రాష్ట్రం తరపున నేను ఆడనని చెప్పి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇది చాలా అసలు ఆంధ్ర రాష్ట్ర యువత భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి భయం వేస్తూ ఉంది. ఎక్కడ చూసినా చదువుకోవడానికి అవకాశాలు లేవు, విద్యను ప్రోత్సహించరు, స్పోర్ట్స్ను ప్రోత్సహించరు, ఉద్యోగాలు లేవు. ఇంకేమైపోవాలి యువత? నిర్వీర్యం అయిపోతూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి యొక్క విధానాల వల్ల ఈ రాష్ట్రంలో యువత గంజాయికు బానిసలుగానో, మద్యానికి బానిసలుగానో, మీకు పపెట్స్గా మారడానికి కోసం చేస్తున్నటువంటి విధానాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. త్వరలోనే తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి క్రీడలకు ప్రథమ ప్రాధాన్యతనిచ్చి యువతకి దాంట్లో భాగస్వాములు చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి స్టేడియంస్ అన్నిటి కూడా అద్భుతంగా అంతర్జాతీయ స్థాయిలో ప్రతి నియోజకవర్గానికి ఒక స్టేడియం నిర్మాణం చేయటంలో కానీ, దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ కానీ, క్రీడాకారులను ప్రోత్సహించడానికి వాళ్ళకి బెనిఫిట్స్ కానీ తప్పకుండా రాబోయే కాలంలో ఒక ప్రణాళికాబద్ధంగా తయారు చేసి వాళ్ళని అన్ని రకాలుగా కూడా ప్రోత్సహించి ఇవాళ ఎవరైతే HanumaVihari పడినటువంటి బాధను మరొకసారి రానియకుండా క్రీడాకారులకి తోడుగా అండగా రాబోయే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం నిలబడద్దని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఎవరైతే ఇవాళ ఈ పరిస్థితులకు కారణమయ్యారో, హనుమ విహారికి జరిగినటువంటి అన్యాయాలు చేసినటువంటి వ్యక్తుల మీద భూమన కరుణాకర్ రెడ్డి తన అనుయాయుల కోసం ఒక బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తిని బలి చేసినటువంటి ఈ సందర్భాన్ని ఖచ్చితంగా క్రీడాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి దీనికి బాధ్యత వహించాలి. ఎవరైతే దీంట్లో అతను ఇబ్బంది కలిగించిన వాళ్ళని ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.